సింహములతో క్రోధించిన ఎక్కవు, కనపడవు. విమోచింపబడి వారే నడుచుదురు. యెహోవా విమోచించిన వారు పాటలు పాడుచు సీయోనుకు వచ్చెదరు. వారి తల మీద నిత్యానందం, వారి ఆనంద సంతోషం గలవారే వచ్చెదరు.
సూపర్ చిన్న, సూపర్. ఉమ్.
దుఃఖమును దుఃఖమే ఎగిరిపోవును.
ఉహుం.
సంఘమంతటి వందనాలండి.
క్లాప్స్ కొట్టండి అందరూ. కూర్చోమ్మా చిన్న.
కీర్తన తొంభై ఒకటి పద్నాలుగు పదిహేను పదహారు వచనాలు. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతను తప్పించెదను. అతడు నా నామం ఎరిగిన వాడు గనుక అతని ఘనపరిచెదను. అతను నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను. శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను. అతను విడిపించి అతని గొప్ప చేసేదను. దీర్ఘాయువు చేత అతనిని రక్షించెదను. నా రక్షణ అతనికి ఇచ్చేదను.
చూపించండి.
తర్వాత యెషయా నలభై నలభై ఒకటి పదో వచనం. నీవు నా దాసుడు అనియు ఉపేక్షింపక నిన్ను ఏర్పరచుకొంటిననియు నీతో చెప్పి ఉన్నాను.